హలో ఫ్రెండ్స్, నిన్నటి కంటిన్యూషన్ బ్లాక్ అయితే ముందు అయితే అమ్మవార్లకు చూసాం కదా, వెనకాల వచ్చేసరికి సెట్ ఇలా సెట్ వేసి దాని మధ్యలో హోమం చేశారు. అంటే తామర పువ్వు లాగా సెట్ వేసి తామర పువ్వు వి పువ్వు వికసిచ్చింది కదా, అలా సెట్ వేసి మధ్యలో హోమం అయితే చేయటం జరుగుతుంది. చూడండి, ఇగోండి హోమం చేసేది కూడా చూపిస్తాను. ఇక్కడ వాళ్ళంతా నుంచున్నారు కదా, ఆ నుంచున్న దగ్గర హోమం చేస్తూ ఉన్నారు, చూపిస్తా చూడండి. ఇగోండి ఇక్కడ హోమం అయితే చేస్తూ ఉన్నారు. మూడు రోజులుగా చేసిన హోమము నిన్నటితో నిన్న అంటే ఆదివారంతో పూర్తి అయిపోయింది హోమం అనేది. చూడండి, హోమం కోసం సెట్ వేసి మరీ చేసి అమ్మవార్లు వెనకాలము ఇలా వెనకాల అయితే ఇలా హోమ.